నమస్కారం. రీసెంట్గా వచ్చిన రామ్ పోతినేని సినిమా double ismart shanker, ఈ సినిమా బాగుందా బాగలేదా అన్నది పక్కన పెడితే ఈ సినిమా రివ్యూయర్స్ ఇచ్చిన రివ్యూస్ మూలాన సినిమా ఫ్లాప్ అయిపోయింది. మరి అంత ఘోరంగా review ఇవ్వాల్సిన అవసరం ఏముంది ఏంది? యూట్యూబ్ ఇందులో ఎక్కువ వ్యూస్ కోసం, లేకపోతే టిక్టాక్లో ఎక్కువ వ్యూస్ కోసం, ఎక్కువ లైక్స్ కోసం ఇన్ని కోట్లు ఖర్చు పెట్టి తీసే సినిమాని ఫ్లాప్ చేయాల్సిన అవసరం ఉందా? ఇది కొంచెం అందరూ ఆలోచించాలి. ఒక సినిమాకి review ఇచ్చే ముందు సినిమాలో ఆ డైరెక్టర్ కానీ, లేకపోతే యాక్టర్స్ కానీ, లేకపోతే ఇక ఇతర టెక్నీషియన్స్ ఎంత కష్టపడి ఆ సినిమా మనకు అందించారు అనేది కొంచెం కాకపోతే కొంచెం అన్నా ఆలోచించాలి. వీళ్ళ లైక్స్ కోసము, వ్యూస్ కోసము ఇంకొకళ్ళ బతుకులు నాశనం చేసేయటమేనా? తప్పు కదా అది. వాళ్ళ సినిమా బాగాలేకపోతే వ్యూయర్సే మానేస్తారు చూడటం, అంతేగాని వీళ్ళ బాధ ఏంటో నాకు అర్థం కాదు. అక్కడికి ఏదో రెస్పాన్సిబిలిటీ తీసుకుని ఇది నా రెస్పాన్సిబిలిటీ అందుకని చెప్తున్నా అంటాడు. అంటే ఎవరిచ్చారు నాకు రెస్పాన్సిబిలిటీ? చాలా చాలా బిజినెసెస్ డౌన్ అయిపోతున్నాయి, చాలా రెస్టారెంట్స్ క్లోజ్ చేస్తున్నారు, చాలా షాప్స్ క్లోజ్ చేస్తున్నారు. రెస్ ఇది రెస్పాన్సిబిలిటీ అనుకుంటే అది కూడా రెస్పాన్సిబిలిటీ. మరి పోయి వాళ్ళకి సహాయం చేయాలి, ఎందుకు చేయట్లేదు? మళ్ళీ మీద ఇంచి please like, share and subscribe. మీరు సబ్స్క్రైబ్ చేస్తే మాకు ఉత్సాహం వస్తుంది. ఇంకా కొన్ని కొంతమంది ప్రొడ్యూసర్ నాశనం చేస్తాను, ఇంకా కొంతమంది డైరెక్టర్లని నాశనం చేస్తాను, కొంతమంది యాక్టర్ల బతుకుతోటి చెలగాటం ఆడతాను, టెక్నీషియన్స్ బతుకుతోటి చెలగాటం ఆడుతాను. ఈయన ఇప్పుడు మీకు అడ్వర్టైజ్మెంట్లలో తర్వాత అన్నింటిలో రెండు డబ్బులు వస్తాయని చెప్పేసి ఇంకొకళ్ళ జీవితాన్ని నాశనం చేయటం బాగలేదు. It's not acceptable. మీ ఇది నా వాక్ స్వాతంత్రం. వాక్ స్వాతంత్రం అంటే వాక్ స్వాతంత్రం ఉందండి, మీ రైట్స్ ఉన్నాయి చెప్పడానికి, కానీ ఇంకోళ్ళ నాశనం చేసేయడానికి మీ రైట్స్ లేవు మీకు. ఓకే, ఇద్దరు మనుషుల ఆలోచనలు ఒకే రకంగా ఉండవు. డైరెక్టర్ ఇన్ జనరల్ కామన్గా మిగతా వాళ్ళు ఆలోచన ఎట్లా ఆలోచిస్తారో అట్లా ఆలోచించుకుని కొంత డిఫరెంట్గా ఆలోచించి పెడతాడు. అది ఆయన ప్రకారం అనుకున్నది, అంతేగాని ఎగ్జాక్ట్లీ మీ మైండ్లో ఏముంది దానికి మ్యాచ్ కావాలి అన్న రూల్ ఏం లేదు. ఎట్లా ఉందో అట్లా ఉన్నాయండి. మాకు నిజంగా రామ్ సినిమా వస్తుంది చూడాలి అని దాదాపు ఒక నెల రోజుల నుంచి ఎప్పుడు వస్తుందా ఎప్పుడు వస్తుందా ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూసాము. కానీ మీ రివ్యూస్ మూలాన మాకు ఎక్సైట్మెంట్ పోయింది. ఇంకా రామ్ సినిమా వచ్చిన తర్వాత ఏ తొమ్మిదో రోజు పదో రోజు చూసాము అది ఆ సినిమా. లేకపోతే నార్మల్గా తెలుగు సినిమాలు రిలీజ్ అయిన ఫస్ట్ డేనే చూస్తాం మేము. ఇంకో ఇక్కడ చూడండి, ఇంత ఇంత అసహ్యంగా చేయాలా? ఇది చూడండి, ఈయన తెలుగువాడు డాట్ కామ్, ఈయన ఎంత అసహ్యంగా చెప్తున్నాడు చూడండి. ఇంత అసహ్యంగా చెప్పాల్సిన అవసరం ఉందా? అది సినిమా నాకైతే అద్భుతంగా ఉంది, బాగుంది సినిమా. కాకపోతే we cannot అన్ని సినిమాలు ఒకే రకంగా తీస్తాడు అని చెప్పి అనలేము మనం. ఎందుకంటే అన్ని సినిమాలు ఒకే రకంగా తీస్తే ఇక పాత సినిమాలు చూడొచ్చు. సో కొత్త సినిమా కొత్త రకంగా. ఇది చూడండి ఏమంటాడు చూడండి, ఎంత అసహ్యంగా మాట్లాడతాడు.
పోయింది, నానా రచ్చ అయింది. అయితే ఏంటట ఇప్పుడు ఇబ్బంది ఏముంది? ఆల్రెడీ గతంలో హిట్ చేసిన సినిమా ఉంది కదా ఆ ఇస్మార్ట్ శంకర్, దానికే సెకండ్ వెర్షన్ తీద్దాం, మళ్ళీ ఫామ్ లోకి వచ్చేద్దాం, ఏముంది సింపుల్. ఇదండి పూరి గారు అనుకున్న స్ట్రాటజీ. వర్కౌట్ అయిందా లేదా అంటారా? అదే చెప్తున్నామండి. లైగర్ తర్వాత అజ్ఞాతంలోకి వెళ్ళిపోయిన పూరి గారు అద్భుతంతో తిరిగి వస్తాడు అనుకుంటే ఆ పాత పూరీలే వేడి చేసి మళ్ళీ మన ముందు పెట్టాడండి. అనగనగా ఒక తెలంగాణ తల్లి, అనగనగా ఒక తెలంగాణ కొడుకు. ఆ ఇంటికి ఒక ఇంటర్నేషనల్ విషయానికి లింక్ ఉంటుంది. పోనీ ఇదేంట్రా మళ్ళీ లైగర్ స్టోరీ చెప్తాడేంటి అనుకోకండి, ఇది డబుల్ స్మార్ట్ స్టోరీ. మళ్ళీ చెప్పంటారా? అనగనగా ఒక తెలంగాణ తల్లి, ఒక తెలంగాణ కొడుకు, ఆ ఇంటికి ఒక ఇంటర్నేషనల్ లింకు. మరి లైగర్లో ఏమో ఆ ఫాదర్ ఇంటర్నేషనల్ ఛాంపియన్ అన్నారు, ఇక్కడేమో విలన్ ఇంటర్నేషనల్ క్రిమినల్ అయ్యుండి తన క్రైమ్స్ అన్ని ఈ ఫ్యామిలీ నుంచే స్టార్ట్ చేశాడట.
ఇంకా మొత్తం review అంతా చాలా అసహ్యంగా చెప్పాడు. ఇంత అసహ్యంగా చెప్పిన తర్వాత ఇది ఎవ్వరు ఎట్టి పరిస్థితుల్లో కూడా చూడరు. దీనివల్ల తెలుగు వాడు టీవీకి ఏంటి లాభం? ఇంత యథాలాగా చెప్పాలా? I don't really understand. పిచ్చి కాకపోతే ఏ ఏంటి ఈ review? ఇది ఇది బాగలేదు. మాకు తెలిసినంత వరకు అయితే సినిమా సూపర్గా ఉంది. సినిమాలో ప్రతి ఒక్కళ్ళు అద్భుతంగా యాక్ట్ చేశారు. ఎక్కడా ఒకటి రెండు తప్పులు ఏమన్నా ఉంటే, కొంచెం చిన్న చిన్న తప్పులు ఏమన్నా ఉంటే ఉండొచ్చు. ప్రతి దగ్గర తప్పులు ఉంటాయి, తప్పులు లేకుండా ఎక్కడ ఉండదు. మా పెట్టే డబ్బులు పూర్తి పూర్తి వేస్ట్ అవుతున్నాయంటే పోయి హాయిగా ఏసీలో కూర్చుని కాసేపు ఆ డ్యాన్సులు చూస్తారనుకోండి, అయిపోయాయి. అంతేగాని ఇంత అసహ్యంగా ఇంకొకళ్ళ బతుకులు నాశనం చేయొద్దు. ఇంకో ఇంకొకటి చూడండి, ఇది ఇది చూడండి,
సుందరం బాబు సినిమా రిలీజ్ అయింది కదా, ఏమంటున్నారు?
మోకా ట్రాక్ గురించి చెప్పుకోవాలి. పూరి కెరీర్ లోనే కాదు, టీఎఫ్ఐ లో one of the worst track అది.
అది కూడా కరెక్ట్ కదా సార్, అది కూడా కరెక్ట్.
మ్యాట్ని వారిగా కట్ చేసి ట్రిమ్ చేసి పక్కన పడేస్తారు. అంత చెత్తగా ఉంది అసలు. సెకండ్ హాఫ్ అసలు టార్చర్ పెట్టారు జనాల్ని. ఆ మెమరీ ట్రాన్స్ఫర్ ఏమో కానీ చూసే వాళ్ళకి మాత్రం మెమరీ పోతుంది, ఆ లెవెల్లో ఉంది. ఫస్ట్ పార్ట్ లో అయితే అన్ని సాంగ్స్ బాగున్నాయి, బట్ ఇక్కడ మాత్రం ఓన్లీ ఒక సాంగ్ అది స్క్రీన్ మీద బాగుంది.
ఓకే ఓకే అర్థమైంది.
వార్లో హీరోయిన్ తో ఐటమ్ సాంగ్ చేయాలన్న థాట్ పూరికి ఎలా వచ్చిందో మరి, అంత చెత్తగా తీశారు సినిమా.
అంత అసహ్యంగా ఉంది సినిమా. అయ్యాడు కళ్ళు పెట్టి చూసి పెట్టి చూసిండా తాలకా లేని ఏదో ఏదోళ్ళందరూ రివ్యూలు ఇవ్వడానికి బయలుదేరుతారు. అరే ఈ వీడిచ్చే రివ్యూని చూసి ఎంతమంది జనాలు చూడటం మానేస్తారు, అది ఆలోచించుకోకర్లేదా? ఏదో నోరుంది అని నోరు వేసుకుని రోడ్డు మీద పడిపోయి చెప్పేసాడు ఫ్రీగా యూట్యూబ్ ఉందని.
సోది వెధవలు, బుర్రలేని వెధవలు. దీంట్లో చాలా ఉంది, ఇంకా ఇంకా పోయిన పోటుగా చాలా ఉంది, చాలా ట్రోల్స్, ఈ ఈ అర్థం పర్థం లేని ట్రోల్స్. అసలు పూరి జగన్ వీళ్ళందరి మీద ఎందుకు కేసు వేయడా అని నాకు అదొక పెద్ద క్వశ్చన్. అది ఇది పాపులర్ టీవీ అంట. చూడండి ఈ అమ్మాయి ఏమడుగుతుంది,
నమస్తే, welcome to Telugu popular T V. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు సినీ క్రిటిక్ విజ్ఞాన్ గారు. హలో విజ్ఞాన్ గారు. సో ఈ రోజు డబుల్ ఇస్మార్ట్ మూవీ పూరి జగన్నాథ్ గారు అలానే రామ్ పోతినేని గారు కాంబోలో సినిమా రిలీజ్ అయింది. డబుల్ ఇస్మార్ట్ కన్నా ముందు వచ్చిన ఇస్మార్ట్ ఎంత పాపులర్ అయిందో మనకు తెలుసు, అంటే బిగ్గెస్ట్ హిట్ చిప్పు దొబ్బడం, రైట్? సో ఈ సినిమా చూసిన తర్వాత కొంతమంది నిజంగానే పూరి జగన్నాథ్కి ఎక్కడో చిప్పు దుబ్బింది అంటున్నారు, నిజమేనా? review ఏంటి?
బేసిక్ గా డబుల్
ఇది ఏం క్వశ్చన్ అండి, ఇట్లా అడగాల్సింది. Telugu popular T V one point seventy eight million subscribers, కొంచెం అన్న రెస్పాన్సిబిలిటీ ఉండాలి కదా. ఈ ఈవిడ అడిగే క్వశ్చన్కి అక్కడ ఎంతమంది జీవితాలు నాశనం అయిపోతాయి అర్థం కాదా? ఇప్పుడు ఏంటి దీనికి ఎన్ని వ్యూస్ వచ్చాయి, ఎన్ని లైక్స్ వచ్చాయి, ఇది బట్టి చంకలు గుద్దుకుంటుంది ఈవిడ, అంతే కదా. బుర్రలేని ఛానల్స్, బుర్రలేని మేనేజ్మెంట్. ఏం మేనేజ్మెంట్ ఈ తొక్కలో ఏదో ఏదో తెలుగు పాపులర్ టీవీ పాపులర్, ఏం పాపులర్, ఏదో పాపులర్. అరే ఇంకోళ్ళ జీవితాలతో ఆడుకుంటాం ఏదో పాపులారిటీ అంటే రెస్పాన్సిబిలిటీ ఉండక్కర్లేదా?
స్మార్ట్ ఇస్మార్ట్ శంకర్ కి సీక్వెలా లేదా ప్రీక్వెలా లేదా దాంతో ఈక్వలా అనేది అర్థం కాని పరిస్థితి.
అరే ఆడు ఇష్టం వచ్చినట్టు ఆడు చేసిండ్రా, నీదేంది పోయింది? చూసే ఉంటే చూడు, లేకుంటే ఇంట్లో తొంగు, అంతే. కానీ ఇట్లాంటి ఏదో ఏదో రివ్యూస్ ఇవ్వడానికి లేదు.
The only reason
నో,
సో పోచమ్మకి ఝాన్సీకి ఆయనకున్న సంబంధం ఏంటి, అసలు ఏం జరిగింది, ఇవన్నీ తెలుసుకోవాలంటే కథలోకి వెళ్ళాలి. ఒక రకంగా అయితే పర్లా, నేను హాలీవుడ్ రేంజ్ లో తీయాలి అంటే గొప్ప గొప్పగా చేసేయచ్చు.
దాదాపు కథ అంతా చెప్పేసిండు. review అని చెప్పి review అని చెప్పి కథ ఎందుకు చెప్పాలి ఈయన?
సో ఇంత పాయింట్ ఉంటే చాలు, బాగా లాగొచ్చు.
ఇప్పుడు ఈయన మొత్తం కథ అంతా ఇక్కడ చెప్పాల్సిన అవసరం ఏముంది? మరి మాకేమి ఎక్సైట్మెంట్ ఉండక్కర్లేదా? వీడు మొత్తం కథ అంతా చెప్పి తొక్కలో కథ, ఏదో కథ, సోది కదా, ఆడు చే మంచిగా చేయలేదు, వీడు మంచిగా చేయలేదు. మరి ఈడేం పీకుతున్నాడు? ఈడ ఏదో బోర్డు మొహం వేసుకుని ఈడ గుర్తుని చెప్తలేడా? మళ్ళీ దీనికి లైక్, సబ్స్క్రైబ్ అండ్ షేర్. ఇంకా ఇంకా కొంతమంది పెడతారు you donate, డబ్బులు డొనేట్ అంటే వీళ్ళకి వీళ్ళకి అన్నీ కావాలి, కానీ మిగతా వాళ్ళందరూ చచ్చిపోవాలి. ఇంకా చాలా అసహ్యంగా ఉంది వీడు చెప్పింది.
మరి ఈ సినిమా ఏ విధంగా ఉంది?
అంటే ఇక్కడ ఒక అద్భుతమైన
ఈయన సీనియర్ జర్నలిస్ట్ భరద్వాజ్. మేబీ ఇంతకుముందు మంచిగా రివ్యూస్ ఏమన్నా వేరే ఇచ్చి ఉండొచ్చు.
ఈయన అంత మాత్రాన ఈయన గ్రేట్ అనుకుని ఈయన డైరెక్టర్స్కి బుర్ర లేదు, లేదంటే ప్రొడ్యూసర్కి బుర్ర లేదు, వాళ్ళకి తెలివి లేదు, వాళ్ళకి చూసుకోవటం చేత కాదు అంటే మరి ఈయన ఏం పీకుతుండే ఇన్ని సంవత్సరాల నుంచి, ఇన్నేళ్ల నుంచి ఈయన ఈయన పోనీ అద్భుతమైన సినిమా తీయకపోయిండా? ఇది ఎట్లా అంటే పవన్ కళ్యాణ్ చూస్తున్నా ఇంతకుముందు అరుగుల మీద కూర్చుని పని పాట లేకుండా ఓ పిసికేసుకుంటారని ఆ టైప్ ఇది. ఇంకొకళ్ళ మీద బురద పోయటము, ఇది చల్లడం కూడా కాదు, బురద పోసేయటం, బురద పోయటము, గలీజ్ పోయటము చేయటం చాలా చాలా అసహ్యంగా మాట్లాడు. నాకు నాకంటే నచ్చలేదు. ఇది సీనియర్ జర్నలిస్ట్ అంటే సీనియర్ జర్నలిస్ట్ అన్నట్లు ఉండాలి.
ఇంకొంచెం లోతుగా అధ్యయనం చేసుంటే
ఇంత అసహ్యంగా రివ్యూస్ పెట్టాల్సిన అవసరం అయితే లేదు.
ఇస్మార్ట్ శంకర్ సినిమా ఎలా ఉంది?
ఈయన ఒక review పెట్టాడు. ఈయన
అసలు బాగుందా లేదా, ఈ వీకెండ్కి చూడగలిగే సినిమానా కాదా అని తెలుసుకుందాం. దానికంటే ముందు నేను ఒకటి చెప్పాలి. నేను నైట్ లెవెన్ థర్టీ పిఎం గల మిస్టర్ బచ్చన్ review కూడా అప్లోడ్ చేశా. అండ్ పొద్దున్న లేచి మళ్ళీ డబుల్ ఇస్మార్ట్ మూవీ చూసి దాన్ని కూడా review అప్లోడ్ చేస్తున్నా. అండ్ మీరు కనుక ఛానల్ కొత్తగా చూస్తుంటే ఈ వీడియో తప్పకుండా లైక్ చేయండి. అండ్ అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి రెండు వీడియోస్. యాక్చువల్లీ సినిమా అనౌన్స్మెంట్ వచ్చి నుంచి నాకు ఈ మూవీ పైన చాలా తక్కువ ఎక్స్పెక్టేషన్స్ ఉండే. అండ్ ఇక ట్రైలర్ చూసిన తర్వాత అయితే ఉన్న కొద్ది ఎక్స్పెక్టేషన్స్ కూడా పోయినాయి. అండ్ ఈ సినిమాని జీరో ఎక్స్పెక్టేషన్స్ చూసాను. ఈ డబుల్ ఇస్మార్ట్ ప్లాట్ లైన్ ఏంటంటే, హీరో చిన్నప్పుడు వాళ్ళ అమ్మ చనిపోవడంతో చిన్న చిన్న దొంగతనాలు చేస్తూ ఉంటాడు.
ఇప్పుడు వీడు కథ చెప్పాల్సిన అవసరం ఏముందండి? మాకు సినిమా చూడ చూస్తే మాకు ఎక్సైట్మెంట్ రావ ఉండాలి. మొత్తం అంతా వీడు ఎక్సైట్మెంట్ మీద నీళ్లు పోసేసి కథ ఏదో ఇది తొక్కలో కదా, ఏదో కదా, సోది కదా, చూడక్కర్లేదు, ఇంత అసహ్యంగా ఉంటుంది ఈ కథ అంత చెప్పవలసిన అవసరం ఏం లేదు. ఈడెవడండి ఏదో మాకు చెప్పడానికి? మా ఎక్సైట్మెంట్ అంతా దొబ్బింది ఈ సినిమా మీద. అంటే రివ్యూస్ చూడొద్దు అంటే మేము ఇంకా మరి రివ్యూస్ పెట్టింది దానికి యూట్యూబ్లో ఉందని చూస్తారు, ఆటోమేటిక్గా కళ్ళు పడతాయి, దాని మీద కళ్ళు పడతాయి, చేయి క్లిక్ చేస్తుంది. వీ వీడికి మాత్రం యూట్యూబ్ షేర్, సబ్స్క్రైబ్, లైక్, ఇంకా ఏమైనా డొనేషన్లు కూడా ఏమన్నాడేమో, ఇవన్నీ చేయాలి. కానీ ఇంకొకళ్ళు కోట్లు ఖర్చు పెట్టి సినిమాలు తీసిన వాళ్ళు, ఏళ్ల తరబడి దాని మీద పనిచేసిన వాళ్ళు, ఒళ్ళు హూనం చేసుకుని యాక్షన్ చేసిన వాళ్ళు, డైరెక్టర్లు, యాక్టర్లు, ఇంకా మిగతా మిగతా టెక్నీషియన్స్ వాళ్ళందరూ మాత్రం ఏడ్చుకుంటూ పోవాలి. వీడికి మాత్రం లైకులు రావాలి. ఇది ఎక్కడ కథ అండి? ఇది బాగలేదండి ఈ రకంగా చెప్పడం. వీడు పో పొద్దున సినిమా చూసి వెంటనే పెట్టిండు. ఇట్లా ఇంకొకడు ఎవడో నేను ఇప్పుడే సినిమాకి వచ్చాను, ఇది తొక్కల సినిమా అంటే ఇప్పుడే సినిమా వచ్చాడు వచ్చాడు వాడికి తెలియదు, ఇంకా చూడలేదు, అయినా సరే వాడు సర్టిఫై చేస్తాడు ఇది తొక్కల సినిమాని. మళ్ళీ ఇంకోటి అంటాడు, నేను ఇప్పటిదాకా ఇంటర్వెల్ వరకు అయింది సినిమా, ఇప్పటిదాకైతే ఏదో సినిమానే ఇది, ఇది ఫ్లాప్ సినిమా ఇప్పటిదాకా, ఇంకా సెకండ్ హాఫ్లో ఏమవుతుందో చూడాలి, సెకండ్ హాఫ్లో కూడా ఇట్లనే ఉంటుండొచ్చు మరి అంటాడు. అంటే వీళ్ళకి ఏంది, సినిమా చూడకముందే అది ఫ్లాప్ చేయాలి అని అదొక దాన్ని ఏమనాలి, అదొక రోగమా, సైకలాజికల్ డిసార్డరా, లేకపోతే సైకోలా వీళ్ళు? Really really this is too much అండి. ఇది సినిమా ఇండస్ట్రీని నాశనం చేస్తుంది. ఈ ఎదవేమంటాడు చూడండి,
Acted by Ram Pothineni గారు అండ్ సంజయ్ దత్ గారు అండ్ కావ్య థాపర్ గారు. రివ్యూలోకి వెళ్ళే ముందు ఒక్కొక్క ఇప్పుడు కారణం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. నా ఫర్దర్ వీడియోస్ వీడియోస్ మిస్ అవ్వకుండా చూడొచ్చు. చాలా మంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. So please try to subscribe, click the bell icon also. And రివ్యూలోకి వెళ్ళడానికి
అది వీ వీనికి సబ్స్క్రైబ్ చేయాలి, చాలామంది చూస్తున్నారు కానీ చేయట్లేదు. కానీ కోట్లు ఖర్చు పెట్టి తీసిన సినిమాలకు మాత్రం వీళ్ళు negative రివ్యూస్ ఇచ్చి ఆ సినిమా నాశనం చేసేయండి, సినిమా చూడొద్దు, వాళ్ళ కోట్లు పోనేయండి, వాళ్ళ బతుకు పోనేయండి, వాళ్ళని చావనేయండి, ఆత్మహత్యలు చేసుకునేయండి, ఇది ఈ విధంగా చెప్పేది.
ముందు ఇంకొక విషయం చెప్పాలి ఫ్రెండ్స్, నేను ఒక యూట్యూబ్ కోర్స్ క్రియేట్ చేశాను, how to become a successful YouTuber. And
అది ఇంతేకాకుండా వీడు కోర్సు కూడా క్రియేట్ చేశాడు. ఆ కోర్సులో కూడా చదివి దానికి కూడా డబ్బులు కట్టండి, నాకంతా డబ్బులు ఇవ్వండి, మీ డబ్బులంతా నాకు ఇవ్వండి, కానీ సినిమాలు మాత్రం ఫ్లాప్ చేయండి, బాగలేదు, this is not the way.
first half లో స్టార్టింగ్ లోనే హీరోకి ఒక ఎమోషన్ ఉంటది, దాన్ని చాలా క్లియర్ గా కన్వే చేశారు. ఆ తర్వాత ఆ లవ్ ట్రాక్ ఏదైతే ఉందో అది కూడా బాగానే తీసుకొని వెళ్ళారు. అండ్ మధ్యలో కొంత ఫన్ కూడా బాగా జనరేట్ చేశారు. మధ్యలో ఒక డైలాగ్ ఉంటది, అది నెక్స్ట్ లెవెల్ ఫన్ జనరేట్ చేసింది. అంటే సో రామ్ గారి ఎనర్జీ కానీ, రామ్ గారి ప్రెజెన్స్ కానీ, డైలాగ్ డెలివరీ కానీ, సాంగ్స్ లో ఆయన డాన్సులు కానీ మొత్తం కిరాక్ అసలు నెక్స్ట్ లెవెల్ చేశారు ఆయన అయితే మాత్రం. సో ఫస్ట్ హాఫ్ బాగా అనిపిస్తుంది, సో బాగానే హ్యాండిల్ చేశారు అనిపించింది. ఇంటర్వెల్ వరకు నేను బాగానే తీసుకొని వెళ్ళారు. అండ్ ఇంటర్వెల్ దగ్గర వచ్చిన పాయింట్ కూడా చాలా బాగా అనిపిస్తుంది, అంతవరకు బాగా తీసుకెళ్లారు. సో స్క్రీన్ ప్లే కూడా బాగుంది. మధ్య మధ్యలో అలీ గారి అన్నెసెసరీ ట్రాకే, బట్ ఫస్ట్ హాఫ్ లో అది కూడా కొంతవరకు నప్పిస్తుంది. సో అలా ఓకే బాగానే వెళ్ళిపోయింది first half. So okay Puri గారు కంబ్యాక్ ఇచ్చినట్టే ఉన్నారనే ఫీలింగ్ అయితే వచ్చింది. సెకండ్ హాఫ్ స్టార్ట్ అయింది అంతే, ఇంకా అది టోపోయింది. ఇంకా సెకండ్ హాఫ్ సెకండ్ హాఫ్ అసలు చాలా క్లమ్జీగా ఉంటది, చాలా ఇల్లాజికల్ ఉంటది. ఇంకా మళ్ళీ ఆలీ గారి ట్రాక్ అనవసరంగా వస్తుంటది మధ్యలో, అది కూడా చాలా ఇల్లాజికల్ ఉంటది. అట్ the same time ఆ ఎంటర్టైనింగ్ ఆస్పెక్ట్ కూడా లేదు ఫస్ట్ ఫస్ట్ హాఫ్ లో ఉన్నట్టుగా. సో అందువల్ల ఏంటంటే సెకండ్ హాఫ్ ఎక్కడో అక్కడక్కడ కొన్ని కొన్ని పాయింట్స్ ఉంటాయి. మళ్ళీ ఒక అమ్మ సెంటిమెంట్ సీన్ వస్తది, సో అక్కడ బాగానే ఉంటది మళ్ళీ. బట్ దాన్ని ఎక్స్టెన్షన్ వెర్షన్ ఏదైతే ఉందో అది మళ్ళీ అంతగా ఏం అనిపించలే. సో కొన్ని కొన్ని పాయింట్స్ లో ఓకే సెకండ్ హాఫ్, కొన్ని కొన్ని సీన్స్ లో కొన్ని కొన్ని పాయింట్స్ లో ఓకే, కానీ majority of the second half ఎందుకో ఎటో వెళ్ళిపోయిన ఫీలింగే వస్తుంటది. సో అంటే ఎలా అంటే లైక్ ఇప్పుడు ఫస్ట్ హాఫ్ నేమో ఒకప్పటి కాలం నాటి పూరి జగన్నాథ్ గారు డైరెక్ట్ చేసిన ఫీలింగ్ వస్తుంటది, సెకండ్ హాఫ్ నేమో లైగర్ పూరి జగన్నాథ్ గారు డైరెక్ట్ చేసిన ఫీలింగ్ వస్తుంటది. సో సెకండ్ హాఫ్ బాగా డీవియేట్ అయిపోయింది సినిమా నుంచి, డిస్టర్బ్ చేస్తుంటది, ఎటేటో పోతుంటది లేని cinema. But other than that second half అంతా కూడా అసలు ఏమీ లేదు అనే కైండ్ ఆఫ్ ఫీలింగే కలిగింది. అండ్ క్లైమాక్స్ లో మళ్ళీ ఒక చిన్న ట్విస్ట్ ఉంటది, ఒక చిన్న పాయింట్ రివీల్ చేస్తారు, ఓకే ఓహో ఇలా జరిగింది అదంతా కూడా అనే.
ఇప్పుడు ఒక సినిమా తీశారంటే ఎగ్జాక్ట్లీ నేను ఎట్లా ఆలోచిస్తానో అట్లనే డైరెక్టర్ తీయాలి అని అని బుర్రలో పెట్టుకొని తప్పండి అది. ఎందుకంటే ఇద్దరు ఆలోచనలు ఒకటిగా ఉండవు. సో నాలాగానే డైరెక్టర్ ఆలోచించి తీయాలి కదా అని అని అనుకోవటం తప్పు. అండ్ ఇంకొకటి, సినిమాలో లాజిక్స్ వెతుక్కోవటం పెద్ద తప్పే అండి అది. సినిమాలో పెద్ద లాజిక్ల కోసం చూడద్దు, మనకి కొంత ఎంటర్టైన్మెంట్ ఉందా లేదా, మరి మనల్ని దిగజారుస్తుందా లేకపోతే కొంచెం it's okay, మనల్ని మనల్ని ఉద్ధరించకపోయినా కానీ దిగజార్చకుండా ఉంటే చాలు. ఇప్పుడు సినిమాకి వెళ్ళేది మెయిన్లీ కొంచెం ఎంటర్టైన్మెంట్ గురించి అంతే, అంతవరకు ఎత్తుక్కుంటే సరిపోతుంది అని నేను అనుకోవటం. కానీ పెద్ద లాజిక్స్ టూ మచ్ లాజికల్ పెట్టుకుని వస్తే నడవదండి అది. సారీ, నేను ఎక్కడైనా పరుష పదాలు యూజ్ చేస్తే అది క్షమించండి. ఎందుకంటే నాకు సినిమా చూడాలి, రామ్ సినిమా చూడాలి అని మేము మేము మొత్తం మా ఫ్యామిలీ మొత్తం చాలా రోజుల నుంచి ప్రతిరోజు ఎదురు చూస్తాం ఎదురు చూస్తాం ఇంకా ఇంకా రెండు రోజులు, ఇంకా మూడు రోజులు, ఇంకా పది రోజులు వస్తుంది అని ఎదురు చూస్తాం. అట్లాంటిది వీళ్ళందరూ ఇంత అసహ్యంగా మాట్లాడటము మాకు నిజంగా చాలా బాధేసింది. మేము చూసిన తర్వాత కూడా చూస్తే అంత అసహ్యంగా ఏం లేదు, సినిమా బాగానే ఉంది. మేము చెప్పేది ఏంటంటే అందరూ సినిమా చూడదలుచుకున్న వాళ్ళు ఖచ్చితంగా చూడండి, అంతే అని ఏదో రివ్యూల మీద ఆధారపడకండి ఆధారపడకండి. మీరు చూడండి, సినిమా చూడండి, మీరు చూడాలి అనుకున్నప్పుడు చూడండి, అంతే అని వీళ్ళ రివ్యూస్ వాళ్ళ రివ్యూస్ మీద ఆధారపడద్దు, వాటి మీద మీరు డిసిషన్ తీసుకోవద్దు. ఓకే అండి, thank you, enjoy everybody, happy Independence Day. జై బోలో భారత్ మాతా కీ జై.